ఓం మతం మృదత్వ ఉదామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి. ఓం ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చాయాం అస్యాం శుభ విజయ పూర్వోక్త సంకల్ప దేవంగళ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య రాఘవ కొబ్బరికాయలు తీసుకో. కటాక్ష సిద్ధిరస్తు. జయమంతో మహాంతో.
రాఘవేంద్ర హోటల్ హోటల్ రాఘవేంద్ర హోటల్ ఇది అరవై ఆరు అరవై ఐదో బ్రాంచ్ ని ఒంగోలులో ప్రారంభించుకోవడం చాలా సంతోషం. వీళ్ళు దగ్గర దగ్గర అరవై ఐదు సెంటర్స్ లో ఈ రాఘవేంద్ర హోటల్స్ ఉన్నాయి. ప్యూర్ వెజిటేరియన్, ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్డ్. హైదరాబాద్, అదేవిధంగా కర్నూలు, అన్ని ప్లేసెస్ లో పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు మనకు ఒంగోలులో వచ్చి మన విజయ్ కుమార్ ఏదైతే సలూన్, సోనీ సలూన్ వాళ్ళ అబ్బాయి బీటెక్ చదువుకున్న తర్వాత ఈరోజు ఒక మంచి ఆలోచనతోటి ఆ బిజినెస్ కాకుండా హోటల్ బిజినెస్ కు రావాలని వీళ్ళ ఫ్రాంచైజీ తీసుకున్నారు. దానికి ఇక్కడ పెట్టడం జరిగింది. దానికి మేము అందరం కూడా రావటం, ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. మెయిన్ రోడ్ లో ఈరోజు ఈ హోటల్ ఓపెన్ చేసుకున్నారు. కాబట్టి ఏదైనా కూడా వెజిటేరియన్ లో మన వాళ్ళ రాఘవేంద్ర హోటల్స్ ఎప్పటి నుంచో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మంచి ఫుడ్, క్వాలిటీ ఫుడ్, అదేవిధంగా ఆల్ టైప్స్ ఆఫ్ వెజిటేరియన్ దానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా మన ఒంగోలులో ఉండే ప్రజలు కానీ బయట నుంచి వచ్చే వాళ్ళకి కానీ అందుబాటులో ఉండే విధంగా ఈ రోజు ఇక్కడ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషం. కాబట్టి మన విజయ్ కుమార్ కూడా రాఘవేంద్ర హోటల్ ని వాళ్ళ ఫ్రాంచైజ్ తీసుకొని నడుపుతున్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా భగవంతుడి ఆశీస్సులతో మంచి జరగాలని, ఏదైతే ఆయన ఉద్దేశంతో పెట్టాడో దాన్ని సక్సెస్ గా ఈ హోటల్ మంచి పేరు ఇంకా ఒంగోలులో కూడా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారిద్దరికి, వైఫ్ అండ్ రాఘవేంద్రరావు గారికి, వాళ్ళ విజయ్ కుమార్ గారికి, సౌజన్య గారికి మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ బాగా జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
And ముఖ్య అతిథులకు చాలా thanks అండి, మీ టైం తీసుకొని రాఘవేంద్ర హోటల్ ఓపెనింగ్ వచ్చినందుకు. జనార్దన్ జనార్దన్ సార్ కి ఆ, ధన్యవాదాలు. అండ్ విజయ్ కుమార్ గారికి అండ్ మిస్సెస్ గారికి కంగ్రాచులేషన్స్ ఫర్ ఓపెనింగ్. మన అరవై ఐదో అవుట్లెట్ ఒంగోలు ఓపెన్ చేసినందుకు congratulations and wish you all the success for the restaurant to run at most successful. Thank you అండి.
మేము చాలా సదుద్దేశంతో ఈ హోటల్ ప్రారంభిస్తున్నాము. దీన్ని ఓపెన్ చేసిన జనార్దన్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. చాలా మంచి క్వాలిటీతో ఫుడ్ ఇవ్వాలనే ఇంటెన్షన్ తో, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అట్లాంటి అన్నము మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ప్రతిరోజు తిన్నా గానీ ఆరోగ్యం బాగుండేలాగా ఒక హై క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలనే ఇంటెన్షన్ తో రాఘవేంద్ర హోటల్స్ మనకి ఆంధ్రాలో, తెలంగాణలో కూడా చాలా నెంబర్ వన్ బ్రాండ్ అండి. అట్లాంటి ఒక మంచి బ్రాండ్ ని మన ఒంగోలుకి పరిచయం చేయాలని మేము తీసుకురావడం జరిగింది. సార్ కూడా మనకు బాగా సపోర్ట్ స్టార్ట్ చేసాం. అందరూ దీనికి సహకరించి మా హోటల్ సక్సెస్ అవడానికి సహకరించాలని కోరుకుంటున్నాం.